పెద్దలు తడమని చెప్పారు మన పది సంవత్సరాల్లో తొమ్మిదిన్నర పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు పెద్ద మనిషి అన్ని కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఈయన మన రాష్ట్రాన్ని తెలంగాణ సాధ్యంగా సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు ఆ కష్టాలు మరవాలంటే ఏ కార్మికులకు ఏ వేతనాలు ఇవ్వాలి ఏ కార్మికులు ఏ వర్గానికి ఎట్లు ఇవ్వాలని చెప్పి సిరిసిల్ల ఆకలి చావుల మధ్యలో విడదడుతున్న తరుణంలో పిలుసుకొని ఖచ్చితంగా కార్మికులు సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి ఆనాడు కూలీ ఎనిమిది వేల పడ్డదాన్ని ఇలా పదహారు వేలు నుంచి వేలు చేసిన గొప్ప వ్యక్తి అంటే పెద్ద కేసీఆర్ గారు అదే కాకుండా ప్రతి ఒక్క కార్మికులు మంచిగా సంతోషంగా ఉండాలని చెప్పి అన్ని వర్గాలకు అన్ని మతాలకు అన్ని కదా అన్ని సమానంగా చూసి ఇలా తొమ్మిదిన్నర సంవత్సరాలు బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని నడిపిన గొప్ప వ్యక్తి కాబట్టి ఇంతకన్నా నేను మంచి చేస్తా అని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ఇలా ఇవాళ కుట్రకోలం చెట్టుకోలేదు ఇలా బతుక చీరని యాడని అర్థం కలిసినా ఏ ఒక చీరిక కొడుకు రాలేదు పాత పేమెంట్లు డెబ్బై కోట్లు ఇచ్చినాం మేము అంటూ కానీ ఏ కోర్టు రాలేదు వాళ్ళు మాట్లాడు ఎక్కువ అయిపోతుంది కానీ తక్కువ అవుతుంది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అబాద్ అబద్ధాలు ఎట్లున్నాయో ఇవి హామీలు అంటున్నాయి ఖచ్చితంగా హామీలు అనేది నెరవేర్చే సాధ్యం కాదని చెప్పి కేసు ఎత్తేసడం జరిగింది కాబట్టి ఇటువంటి సాధ్యం కానీ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన వ్యక్తి మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాబట్టి ఏ ఎలక్షన్ వచ్చినా రానున్న రోజుల్లో కార్మికులు ఐక్యంగా ఉండి మనకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే గొప్ప వ్యక్తి తెలంగాణ రాష్ట్రం సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు ఖచ్చితంగా కార్మికులు ఐక్యంగా ఉంటే రానున్న రోజుల్లో బ్రహ్మాండమైన మెజార్టీ మళ్ళీ మన కారు అధికారంలో కాస్త మీ కార్మికులు కానీ అన్ని వర్గాలను పెద్దసార్లు మన కేసీఆర్ గారు కడుపులో పెట్టుకుని చూసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా ఖచ్చితంగా కాలే ఓట్లేసి మీరు ఐక్యంగా ఉండి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి చూడాలని చెప్పి ఈ మేడే సందర్భంగా కార్మికులందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం